నియోజకవర్గాల వారీగా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల గెలుపోటములను అంచనా వేస్తే సత్యవేడు నియోజకవర్గం నుంచి 2019లో కోనేటి ఆదిమూలం టీడీపీ అభ్యర్థి జడ్డా రాజశేఖర్ పై 44,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో 2009, 2014లో టీడీపీ అభ్యర్థులే విజయం సాధించారు. అయితే ఆదిమూలం ప్రజలకు అందుబాటులో లేకపోవడం, నియోజకవర్గంలో అభివృద్ధి జరగకపోవడం, అవినీతి వంటివి వైసీపీకి నెగిటివ్గా మారాయి. అయితే వీటిని అనుకూలంగా మార్చుకోవడంలో టీడీపీ వెనుకబడిందనే చెప్పాలి. టీడీపీ అభ్యర్థి ఖరారు విషయంలో గందరగోళం నడుస్తోంది. మాజీ ఎమ్మెల్యే హేమలతమ్మ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన రాజశేఖర్ మధ్య టికెట్ ఫైట్ గట్టిగా నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో హేమలతమ్మ, రాజశేఖర్ వర్గాలు కలిసి పనిచేస్తే గెలుపు టీడీపీ వైపు ఉంటుంది. టీడీపీకి గెలిచే అవకాశాలున్నా వర్గపోరు కొనసాగితే అది వైసీపీ గెలుపునకు దారితీసే పరిస్థితి రావచ్చంటున్నారు స్థానికులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.